శ్రీ శివ భక్త మార్కండేయ స్వామి దేవాలయం ఆధ్వర్యంలో శ్రీ శివ భక్త మార్కండేయ స్వామి దేవాలయం నిర్మాణ పనులు త్వరగా పూర్తి కావడం కోసం, సిరిసిల్లలో ఏర్పడిన ఆర్థిక సంక్షోభ నివారణ కోసం మరియు లోక కళ్యాణార్థం కోసం నిర్వహిస్తున్న శ్రీ చండీ మహాయాగంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు ముఖ్య అతిథులుగా మహాచండీ యాగంలో పాల్గొని శ్రీ మహాచండీ అమ్మవారిని దర్శించుకున్నారు.
సిరిసిల్ల పట్టణ మార్కండేయ ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న ఈ మహాచండీ యాగంలో పాల్పంచుకుంటున్న మా సోదరులకు, సోదరీమణులకు, ఈరోజు నిష్టగా యాగం చేస్తున్న యాగశాల నిర్వాహకులందరికీ, స్వామీజీకి, అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి పద్మశాలి సోదరుడికి, సోదరికి అందరికీ కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఒక సదాశయంతో ఈ చండీ యాగం నిర్వహిస్తా ఉన్నారు. తప్పకుండా చండీమాత ఆశీస్సులతో, మార్కండేయ స్వామి ఆశీస్సులతో మన పట్టణంలో ఏదైతే ఒక చిన్న సంక్షోభం నెలకొని ఉందో అది తొలగిపోవాలని, తప్పకుండా మార్కండేయ స్వామి గుడి కూడా నిర్విఘ్నంగా అద్భుతంగా నిర్మాణం జరగాలని, దానికి నా వంతుగా కూడా నేను గతంలో మాటిచ్చిన విధంగా తప్పకుండా సహకరిస్తానని చెప్పి కూడా మీ అందరికీ మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మా మిత్రులు ఇంతకుముందు నేను అక్కడికి యాగశాల దగ్గర పోతే కూడా మీరు రండి, కూర్చోండి, తప్పకుండా ఈ ఆలయ నిర్మాణం కూడా పూర్తి చేయాలని కోరినారు. ఆలయ నిర్మాణం పూర్తి కూడా చేయడం, దాంతోపాటు పూర్తి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఎంత నిష్టగా అయితే ప్రతిష్ఠ చేయాలో చేసి తప్పకుండా ఆ స్వామివారి ఆశీస్సులు సిరిసిల్ల పట్టణంలోని ప్రతి ఒక్కరికి ఉండే విధంగా నేను సిరిసిల్ల శాసనసభ్యుడిగా నా వంతు పాత్ర కూడా పోషిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ అందరూ కూడా పాల్గొంటున్నారు. తప్పకుండా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి సోదరుడికి, సోదరికి నా శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై.